విద్యార్థికి ప్రతి అవ్వాటాటకు ప్రతి సామాజిక వర్గానికి ఎంతటి అవసరమో మన పాలన ప్రజలందరికీ వివరించే బాధ్యతను మనమంతా కూడా తీసుకోవాలి ఇంతకు ముందే నేను చెప్పాను ఈ యాభై ఏడు నెలల్లో కనీ విని ఎరగని విధంగా అవి మార్పులు తీసుకోవచ్చాం ప్రతి ఎక్కచెల్లెం మా హృదయాన్ని తట్టాం ప్రతి రైతన్న మనసులో నిలిచాం ప్రతి అవ్వ తాత చిక్కటి చిరునవ్వుల్లో నిలిచాం చదువుకుంటున్న ప్రతి పిల్లాడి మనసులో గుండెలో కూడా నిలిచాం విప్లవాత్మిక మార్పులు తీసుకొచ్చి అడుగులు వేశాం ఈ విప్లవాత్మిక అడుగులు ఇంకా కొనసాగాల్సిన అవసరం ఎంత ముఖ్యమో ఎంత ఔషధమో ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఎక్కకు చెప్పాలి ప్రతి చెల్లెమ్మకు చెప్పాలి ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు తమ్ముడికి చెప్పాలి ప్రతి రైతన్నకు చెప్పాలి ప్రతి అవ్వ ప్రతి తాతకు కూడా మనమంతా కూడా తీసుకొని పోయి చెప్పాలి ఈ పథకాలను అందుకున్న ప్రతి ఒక్క కుటుంబం మనకు ఒక స్టార్ క్యాంపెయినర్గా వారందరూ కూడా ఇంట్లో నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ అవసరాన్ని వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ప్రతి వాలంటీర్ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా వివరించాలి వారిని పోలింగ్ కేంద్రానికి తీసుకొచ్చి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయించాల్సిన అవసరం గురించి ఆ ప్రతి ఇంట్లో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది మనం చేసినవి చెప్పాలి వాటి కొనసాగింపు ఎంత అవసరమో ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి చెప్పాలి ఈరోజు నేను చెప్తా ఉన్న ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి వినమని చెప్పి కోరుతా ఉన్నాను మీ అందరితో కూడా మనకు మన వైఎస్ఆర్సీపీకి ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి అధికారం ఇస్తేనే మొదటిసారి ఛాన్స్ ఇస్తేనే రైతులకు అదనంగా ఇంతకు ముందు ఎప్పుడూ కూడా రైతన్న చూడని విధంగా ఒక రైతన్నకు రైతు భరోసాను తీసుకొచ్చి ఇచ్చాం గ్రామాలలో రైతన్నకు చేయి పట్టుకుని నడిపించే ఆర్బీకే వ్యవస్థను గ్రామ స్థాయిలోకి తీసుకొని వచ్చి రైతన్నకు తోడుగా నిలిచాం పగడి పూటే రైతన్నకు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ ఆ రైతన్నకు తన గ్రామంలోనే అందుబాటులోకి తీసుకొచ్చాం మొట్టమొదటిసారిగా ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలోగానే రైతన్నకు ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం మొదలెట్టింది మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతన్నలకు మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరగని విధంగా ఉచిత పంటల బీమా ఇస్తా ఉన్నది కూడా మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే గతంలో ఎప్పుడూ కూడా ఏ రైతన్నా కూడా చూడని విప్లవాత్మిక మార్పులు ఇవి ఒక రైతన్నకు రైతు భరోసాతో రైతన్నను తోడుగా ఉంటూ ఆదుకుంటూ ఇన్ని కార్యక్రమాలన్నీ కూడా జరిగిన పరిస్థితులు కేవలం మీ బిడ్డ పాలనలోనే జరిగాయి ఈ పథకాలన్నీ కూడా ప్రతి రైతన్నకు కొనసాగాలన్నా రైతులను పీడించే బాబు మార్కు దళారీ వ్యవస్థ మళ్ళీ రాకూడదన్నా అందుకోసం ప్రతి ఒక్క రైతన్న కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది స్టార్ క్యాంపెయినర్లుగా ఆ రైతన్న ముందుకొచ్చి ఇంకో వంద మందికి చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి రైతన్నకు కూడా చెప్పమని కోరుతా ఉన్నాను ఈరోజు విందు భోజనం పెడతా అని బిర్యానీ పెడతా అని మోసపూరిత ఆశ చూపించి చంద్రబాబు ఇప్పుడు మనం పెడతా ఉన్న అన్నాన్ని గిన్నెని రెండింటినీ కూడా రైతన్న దగ్గర నుంచి లాక్కోవటానికి అడుగులు వేస్తా ఉన్నాడు గతంలో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తాను బేషరతుగా చేస్తానన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణమాఫీని ఓ మోసంలా ఎలా మార్చాడో ప్రతి రైతన్నకు కూడా గుర్తు చేయాల్సిన అవసరం మనలో ఉన్న ప్రతి కార్యకర్తకు ఉంది రెండు వేల పంతొమ్మిదిలో సీఎం ఐనమి జగన్ పేరు చెబితే మన వైఎస్ఆర్సీపీ పేరు చెబితే అక్క చెల్లెమ్మలకు గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా ఈ రోజు అక్క చెల్లెమ్మలకు ఓ అమ్మఒడి అక్క చెల్లెమ్మలకు ఓ అక్క చెల్లెమ్మలకు ఓ సున్నా వడ్డి అక్క చెల్లెమ్మలకు ఒక చేయూత అక్క చెల్లెమ్మలకు ఒక కాపు నేస్తాం ఒక ఇబిసి నేస్తాం ఒక ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాల పంపిణీ ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం వేగంగా జరుగుతా ఉన్న పరిస్థితులు ప్రతి ఎక్క చెల్లెమ్మ ఫోన్లోనూ ఒక దిశ యాప్ ఆ ప్రతి ఎక్క చెల్లెమ్మకు తోడుగా ఉండేందుకు అదే గ్రామంలోనే ఓ మహిళా పోలీస్ ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవన్నీ కూడా అడుగులు పడ్డాయి జరుగుతా ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకు కొనసాగాలంటే మహిళా సాధికారతకు ఇంతగా అండగా ఉన్న జగనన్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలవాలని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాలని మరో వంద మందికి అక్క చెల్లెమ్మ వెళ్ళి స్టార్ క్యాంపెయినర్ గా ఓటు వేయించాల్సిన బాధ్యత ఉంది అని గడప గడపకు వెళ్ళి ఆ ప్రతి ఎక్కచెల్లెమ్మకు కూడా చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకు ప్రతి అభిమానికి ప్రతి వాలంటీర్ కు ఎంతైనా ఉంది అన్నది గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నాను ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వ తాతల చిరునవ్వుల మధ్య వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి ఆ అక్క చెల్లెమ్మలకు చెప్పండి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి ఆ అక్క చెల్లెమలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి ఇక మన పిల్లల చదువుల విషయానికి వస్తే మన పార్టీ పేరు చెబితే మీ జగన్ పేరు చెబితే గవర్నమెంట్ బడికి వెళ్ళే పిల్లలకు గతంలో కూడా ఎప్పుడు చూడిన విధంగా ఒక ఇంగ్లీష్ మీడియం ఆ గవర్నమెంట్ బడులకు వెళ్ళే పిల్లలకు ఓ విద్య కానుక ఓ గోరుముద్ద బాగుపడతా ఉన్న స్కూళ్ళు నాడు నేడుతో మొట్టమొదటిసారిగా వాళ్ళ పుస్తకాలకు బైజూస్ కంటెంట్ తో అనుసంధానం మొట్టమొదటిసారిగా వాళ్ళ టెక్స్ట్ బుక్ ను బైలింగ్విల్ టెక్స్ట్ బుక్స్ గా ఒక పేజీ తెలుగు ఒక పేజీ ఇంగ్లీష్ తో విల్ టెక్స్ట్ బుక్స్ మొట్టమొదటిసారిగా ఆ పిల్లల చేతుల్లో ట్యాబ్స్ కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా ఆ పిల్లలు వెళ్తా ఉన్న ఆ క్లాస్ రూములు ఆ ప్రతి స్కూల్లో ఉన్న ప్రతి క్లాస్ రూము కూడా ఆరవ తరగతి నుంచి ఆ పై పైబడిన ప్రతి క్లాస్ రూమ్ లోనూ కూడా ఈరోజు డిజిటల్ బోధనతో ఐఎఫ్పి ప్యానెల్స్ తో ఈ రోజు క్లాస్ రూమ్స్ అన్ని కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ బడులలో ప్రవేశపెట్టడం జరిగింది మొట్టమొదటిసారిగా టోఫుల్ను ను సైతం ఈరోజు రూమ్లలో బోధన చేయడం జరుగుతూ ఉంది మొట్టమొదటిసారిగా పిల్లలందరికీ కూడా సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు కూడా ఈరోజు ప్రయాణం సాగుతూ ఉంది ఇక పెద్ద పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు మొట్టమొదటిసారిగా ఏ క్వార్టర్లో ఉన్న ఫీజులు ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ పిల్లలకందరికీ కూడా ఆ తల్లుల ఖాతాల్లోకి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తూ విద్యా దీవెన వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో చదువుల్లో మార్పులు ఆన్లైన్ ఓర్టికల్స్ చదువులతో అనుసంధానం ఇవన్నీ కూడా ఆ పిల్లలకు ఆ తల్లిదండ్రులకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడగండి మన బడులు కానీ మన పిల్లల చదువులు కానీ ఇంతకు ముందుకు ఇప్పటికీ తేడా ఎంతగా ఉందో గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అడగండి ఆ తల్లిదండ్రులకు ఆ పిల్లలకు మీరు వెళ్ళిన చెప్పినప్పుడు అడగండి ఇవన్నీ కూడా కొనసాగాలనంటే ఇవన్నీ కూడా కొనసాగాలేనంటే ఆ పిల్లలు అనర్గలంగా లో మాట్లాడే పరిస్థితి రావాలి అనంటే పెత్తందారులతో ఆ పిల్లలు పోటీ పడే పరిస్థితి జరగాలి అనంటే మళ్ళీ అది చేయగలిగింది కేవలం మీ అన్న ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈరోజు ఒకటో తరగతిలో ఉన్న ఆ పేదింటి పాప లేదా పేదింటి బాబు మరో పది పదహైదు సంవత్సరాలలో అంతర్జాతీయ చదువులతో పెత్తందారుల పిల్లల కన్నా ఇంకా మించిపోయి ఇంగ్లీష్లో అనర్గలంగా మాట్లాడుతూ వేరే రాష్ట్రాల్లో కాదు వేరే దేశాల్లో కూడా పిల్లలకు గొప్ప ఉద్యోగాలు రావాలి అనంటే ఇటువంటి విప్లవాత్మిక ఆలోచనలు ఆచరణ కొనసాగాలంటే కేవలం మీ అన్న ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయటం అంటే వారి పిల్లల్ని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబెట్టే ప్రభుత్వానికి ఓటు వేయటమని సైకిల్ గుర్తుకు ఓటు వేయటం అంటే దాని అర్థం గవర్నమెంట్ బడులలో కూడా ఇక మీదట ఇంగ్లీష్ మీడియం రద్దు చేయటానికి ఓటు వేస్తా ఉన్నాము అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఆ పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఇవన్నీ కూడా కొనసాగాలేనంటే అంటే స్టార్ క్యాంపెయినర్లుగా బయటికి రావాలని జరుగుతా ఉన్న ప్రతి మార్పును కూడా వివరంగా వంద మందికి చెప్పాలని ఆ వంద మందికి చెప్పి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిన అవసరం ఎంత ఉందో ఆ ప్రతి తల్లి తండ్రి ఆలోచన చేయాలి అని చెప్పి కోరండి ఈరోజు మీ జగన్ పేరు చెబితే ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పేరు చెబితే అవ్వ తాతలకు ఆ వి తంతువులకు ఆ అక్క చెల్లెమ్మలకు ఆ వికలాంగుల అన్నదమ్ములకు అక్క చెల్లెమ్మలకు మా జగన్ మా పెన్షన్ అందరికీ ఇచ్చాడు వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు చేశాడు అది కూడా వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖున ఉదయాన్నే అది ఆదివారం అయినా సరే అది సెలవు దినమైనా సరే ఒకటో తారీఖు ఉదయాన్నే కంటే ముందే చిక్కటి చిరునవ్వులతో మా ఇంటికే వచ్చి మా చేతుల్లో పెడతా ఉన్నాడు ఇది కేవలం మీ జగన్ ఉంటేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు వెళ్ళి చెప్పండి ఆ పెన్షన్ కొనసాగాలన్నా భవిష్యత్తులో ఆ అవ్వ తాతల పెన్షన్ పెరగాలన్నా ఆ అవ్వ తాతలు వికలాంగులు వితంతు ఒక్క చెల్లెమ్మలు కొందరికే పెన్షన్ ఇచ్చే రోజులు మళ్ళీ రాకూడదన్నా లంచాల జన్మభూమి కమిటీలు మళ్ళీ కాటేయకూడదన్నా మీ ఇంటికి ఆ పెన్షన్ రావాలన్నా మన వాలంటీర్ల వ్యవస్థ ఇంటికొచ్చిపోయే మన వాలంటీర్ల వ్యవస్థ కొనసాగాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీ అన్న ప్రభుత్వం మాత్రమే ఆ పని చేయగలదని ఫో ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తేనే ఇవన్నీ జరుగుతాయని ఇవన్నీ కూడా కొనసాగుతాయని ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆ ప్రతి ఎవ్వను ఆ ప్రతి తాతను స్టార్ క్యాంపైనర్గా ఆ ప్రతి ఎవ్వ ప్రతి తాత పెన్షన్ అందుకుంటా ఉన్న ప్రతి వికలాంగ సోదరుడు ఒక చెల్లెమ్మ వీరందరూ కూడా బయటకు వచ్చి వంద మందికి చెప్పి జరుగుతా ఉన్న మంచి కొనసాగాలేనంటే కేవలం మీ అన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది మీ జగన్ మన వైఎస్ఆర్ పేరు చెబితే మీ జగన్ పేరు చెబితే మన వైఎస్ఆర్సీపీ పేరు చెబితే ఈరోజు గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యంతో బాధపడతా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక విస్తరించిన ఆరోగ్యశ్రీ కనిపిస్తుంది కొత్తగా ఒకటి సున్నా ఎనిమిది ఒకటి సున్నా నాలుగు వాహనాలు కనిపిస్తాయి